దేవుని వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై వచనం. అతడి సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. చాలు. కాబట్టి దేవాతి దేవుడైన లోకరక్షకుడైన దేవుడు యోసేపుతో మాట్లాడుతున్నాడు. యోసేపు తన భార్య అయినటువంటి మరియమ్మ గురించి అవిశ్వాసములో ఉంటూ వచ్చాడు. ఆమెను గురించి భయపడుతూ వచ్చాడు. నజరేతులో ఉన్నవారందరూ కూడా మరియమ్మ చాలా మంచిదని చెప్తూ వచ్చారు. ఈమె పెళ్లి కాకముందే గర్భవతిగా ఉంటూ వచ్చింది. ఎంత అవిశ్వాసం అనుకొని అవిశ్వాసములో ఉంటాడు. అయితే ఆయన మనసులో అనుకుంటున్నాడు, ఈమెను ఎలాగైనా ఇడిచిపెట్టాలి, ఈమెను ఎలాగైనా వదిలించుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటున్నాడు. ఎప్పుడు పడుకొని ఆలోచించుకుంటున్నాడు. ఆ సంగతి దేవుడిని యోసేపుని విశ్వాసములో బలపరచుట కొరకై పరలోకము నుండి మాట్లాడతాడు. దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు అభ్యంతర పడకుము, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా గర్భం ధరించినది. ఆమె ఒక కుమారుని కనును, వారి ప్రజలని వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును అని చెప్పి యోసేపుతో దేవుడు మాట్లాడి యోసేపు అవిశ్వాసాన్ని, యోసేపు గుడితనాన్ని తొలగిస్తూ విశ్వాసంలో బలపరుస్తూ వచ్చాడు.